Annamayya జిల్లా మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఫైల్స్ దగ్ధం కేసులో ముమ్మర దర్యాప్తు కొనసాగుతుంది. రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా లోతుగా విచారణ చేపట్టారు. కార్యాలయంలో ఉన్న వాళ్లే చేసి ఉండొచ్చని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. లక్షల్లో ఉండాల్సిన ఫైల్స్ వేలల్లోనే ఉన్నాయన్నారు. ఫోరెన్సిక్ నివేదిక తర్వాత చర్యలు తీసుకుంటామన్న ఆయన త్వరలో అన్ని విషయాలు బయటకు వస్తాయని స్పష్టం చేశారు.
ఒక నాలుగు నాలుగు ఐదు ప్రైమ్ సస్పెక్ట్స్ ఉన్నారు. మాధవ్ రెడ్డి అబ్స్కాండ్ అయిపోయారు. ఆఫీస్లో ఉన్న వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అనిపిస్తుంది. ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చినాక అన్నీ అవుతాయి. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, జనాల్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయి. చర్యలు తీసుకుంటాం. కొంతమంది సస్పెండ్ అవుతారు, కొంతమంది అరెస్ట్ అవుతారు. మాధవ్ రెడ్డి అధికారుడు కాదు కదా. Madhav Reddy private person, political person. అంటే దాంట్లో ఆఫీసర్స్ ఉండొచ్చు, బయట వాళ్ళు కూడా ఉండొచ్చు. అది లక్కీగా, ఎందుకంటే అవి కరెంట్ ఫైల్స్ కదా. క్లోజ్ అయిపోయినటువంటి ఫైల్స్ అయితే దాన్ని కొద్దిగా కష్టంగా ఉంటుంది. కానీ రన్నింగ్ ఉన్న ఫైల్స్లో ఏమవుతుందంటే కింద ఇస్తాయి. అంటే తహసీల్దార్ ఆఫీస్లో దానికి ఒక ప్రతి లిపి ఉంటుంది. అంటే తహసీల్దార్ రిపోర్ట్ పంపించి ఉంటారు కాబట్టి అక్కడ ఉంటుంది. ఆర్డీఓ నుంచి రిపోర్టు కలెక్టర్కి పోయి ఉంటుంది, అక్కడ ఉంటుంది. కాబట్టి రెండు రిపోర్ట్లు వస్తే మరి మధ్యన ఏం జరిగిందో తెలుస్తుంది.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఫోరెన్సిక్ రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది? ఈ దర్యాప్తు ఎప్పటి వరకు ఎండ్ అవుతుంది?
అంటే ఖచ్చితంగా దర్యాప్తుకైతే ప్రభుత్వం గడువు విధించలేదు కాబట్టి విచారణ అయితే కొనసాగుతుంది. అన్ని ఆధారాలు సేకరించే పనిలోనే ఇన్వెస్టిగేషన్ పనిచేస్తున్నాయి. అయితే రెవెన్యూ శాఖకు సంబంధించి అయితే రెవెన్యూ శాఖ స్పెషల్ సిఎస్ సిసోడియా మాత్రం ఇప్పటికే తా ఆ శాఖ చేపట్టాల్సినటువంటి విచారణ మాత్రం ఇప్పటికే ఒక కన్క్లూడ్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రత్యేకించి రెండు వేల నాలుగు వందల రికార్డులు, డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో ఇందుకు సంబంధించి దగ్ధమై అందులో ఏడు వందల ఫైల్స్ మాత్రము సేఫ్గా ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇందులో దాదాపుగా రెండు లక్షల పదహారు వేల ఎకరాలకు సంబంధించినటువంటి భూముల్ని ఫ్రీ హోల్డ్ చేశారు. అందులో కేవలం నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్తున్నారు. అయితే ఇందులో ఐదు వేల డాటెడ్ భూములు, మరో పదహైదు వేలకు సంబంధించినటువంటి డి నమూనా పట్టాలు, అంటే దాదాపు ఇరవై వేల పట్టాలకు సంబంధించిన భూములను ఫ్రీ హోల్డ్ చేశారు. అంటే ఈ పట్టాలకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఇరవై ఏళ్ల కాల వ్యవధి తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ భూముల్లే రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ముందుకొచ్చారు. ఇందులో భాగంగానే ఫ్రీ హోల్డ్ చేశారని చెప్పేసి అధికార యంత్రాంగం భావిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ ఘటనలో ఇంటి దొంగల పాత్రే ప్రధానంగా ఉంది. ప్రత్యేకించి ఈ అగ్ని ప్రమాదంగా, అంటే అగ్ని పెట్టి అగ్ని ప్రమాదంగా సృష్టించే ప్రయత్నం చేసింది ఇంటి దొంగలే అని భావిస్తున్నారు. ఇందులో నలుగురు ఐదుగురు కీలక పాత్ర పోషించినట్టుగా చెప్తున్నారు. ప్రధానంగా ఆ రోజు ఘటన ఆదివారం రోజు అర్ధరాత్రి సమయం వరకు కార్యాలయ సమీపంలోనే కార్యాలయంలో ఉన్నటువంటి గౌతమ్ తేజ సీనియర్ అసిస్టెంటే క్రియాశీలకంగా భావిస్తున్నారు. అయితే ఇప్పటికే పోలీసుల అదుపులో నలుగురు అధికారులు, ఆర్డీఓ సీసీతో పాటు ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లు, ఉన్నారు. మరోవైపు ఒక డిప్యూటీ తహసీల్దార్ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. వీళ్ళని విచారిస్తున్నారు. అయితే ప్రత్యేకించి ఫ్రీ హోల్డ్ చేసినటువంటి ఏవైతే భూములు ఉన్నాయో ఇవి రిజిస్ట్రేషన్ చేయడానికి సహకరించిన వాళ్ళు, ఫ్రీ హోల్డ్ చేసడానికి సహకరించిన వాళ్ళు ఇద్దరు ఆర్డీఓలు, ఒకరు మురళి అయితే మొన్నటి వరకు పనిచేస్తున్న హరిప్రసాద్, వీళ్ళిద్దరినీ కూడా విచారిస్తున్నారు. వీళ్ళ ఇళ్లలో సోదాలు నిర్మించారు. వీళ్ళకు డ్రైవర్లుగా వివరించిన వాళ్ళపైన నిఘా పెట్టారు. వాళ్ళ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. అయితే పూర్తి స్థాయిలో రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి దర్యాప్తు అయితే దాదాపుగా పూర్తయిందని చెప్పొచ్చు. కాలిపోయినటువంటి రికార్డుల్లో కూడా నోట్ ఫైల్స్ ఇవన్నీ తహసీల్దార్ కార్యాలయం నుంచి రన్ అయ్యే ఫైల్స్ కాబట్టి ఇవి జిల్లా కేంద్రం చేరే లోపే మున్సిప ఏదైతే సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఖచ్చితంగా దీనికి సంబంధించిన నోట్ కాపీలు, నోట్ ఫైల్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి అవి పోయినా దాన్ని రిపీట్ మళ్ళా రీకలెక్ట్ చేసుకునే ఆస్కారం ఉంటుందని రెవెన్యూ శాఖ భావిస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ ఘటన మాత్రం ప్రభుత్వము సీరియస్గా తీసుకున్న నేపథ్యంలో రెవెన్యూ శాఖ నుంచి ఖచ్చితంగా నలుగురు ఐదు రూపాయలు వేటు పడే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ కూడా ఇప్పటికే లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఆయన మదనపల్లిలోనే ఉన్నారు. ఫస్ట్ ముందు ద్వారకా తిరుమలరావుతో వచ్చి ఆ తర్వాత వెళ్ళిపోయి మళ్ళీ రెండు రోజుల క్రితం ఆయన వచ్చాడు. ఈ రెండు రోజుల పాటు పూర్తిగా విచారణకు సంబంధించి అంటే ఈ కుట్ర ఎవరు, కుట్ర కోణంలో దా దాగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ కుట్రదారులు ఎవరు, అసలు ఈ అగ్ని ప్రమాదం చేయడానికి సహకరించింది ఎవరు, అసలు ఈ అగ్ని ప్రమాదం వెనకలు ఉన్న వాళ్ళు ఎవరు, అంటే అందరినీ అందరి భాగోతాలు బయట పెడతామన్న నేపథ్యంలోనే పెద్ద ఎత్తున జరుగుతుంది దర్యాప్తు. ఈ దర్యాప్తును ఎప్పటికప్పుడు ద్వారకా తిరుమలరావు కూడా పర్యవేక్షిస్తున్నాడు. ముఖ్యమంత్రికి ఎప్పటికప్పుడు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి నిప్పు ఘటన, అందులో దాగి ఉన్న నిజాలను బయటపెట్టే ప్రయత్నంలో పోలీస్ యంత్రాంగం కూడా ఉంది కాబట్టి విచారణ అయితే కొనసాగుతోంది. ఖచ్చితంగా చాలామందిని అనుమానిస్తున్నారు. ఒక నలభై మందిని అనుమానించి అందులో నలుగురు పాత్ర కీలకంగా భావించి వాళ్ళు అదుపులో తీసుకున్నారు. వీళ్ళందరూ మొబైల్స్ అంటే ఈ రెండు రోజుల పాటు అంటే ప్రమాదం జరిగిన ఆదివారము అంతకు ముందు రోజు ఎవరు కార్యాలయానికి వచ్చారు అనేది సీసీ ఫుటేజ్ ద్వారా సేకరించారు. మరోవైపు ఎవరైతే అనుమానితులుగా ఉన్నారో వీళ్ళతో ఎవరు మాట్లాడారు, వాళ్ళ కాల్ డేటా ఏంటి, అసలు సెల్ టవర్ లొకేషన్ ఆధారంగా వీళ్ళు ఎవరెవరితో సంప్రదింపులు జరిపారు, అసలు పూర్తిగా ఈ కుట్రకు కారణం ఎక్కడి నుంచి జరిగింది అన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఎవరైతే రెవెన్యూ శాఖ సంబంధించి స్పెషల్ సిఎస్ సిసోడియా దర్యాప్తు దాదాపుగా పూర్తయిందని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం మాత్రము ఎవరైతే సిఐడి చీఫ్గా ఉన్న రవిశంకర్ అయ్యన్నారే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. అందరినీ అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. రాజకీయ పార్టీల పాత్రను కూడా పెద్ద ఎత్తున ఫోకస్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే మాధవరెడ్డి ఇతను వైసీపీకి సంబంధించిన ముఖ్య నేత, ఇతను ఇప్పటికే అబ్స్కాండ్ అయ్యాడు, పరారీలో ఉన్నాడు కాబట్టి అతను చుట్టూ ఉన్నటువంటి దర్యాప్తు కూడా ఏ రకమైన నిజాలు బయటకు తీసుకొస్తుందన్నది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
Right, thank you Raju.